అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తం నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదం తే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మాం అంబ కృతార్థసార్థవాహం. శారదా శారదాంభోజవదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిః సన్నిధిం క్రియాత్. విమలపటీ కమలకుటీ పుస్తకరుద్రాక్ష శస్తహస్తపుటీ కామాక్షి పక్ష్మలాక్షి కలిత విపంచీ విభాసి వైరించి. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. నారాయణ సమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. శృతిస్మృతిపురాణానామాలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. విదితాఖిల శాస్త్రసుధాజలధే మహితోపనిషత్కథితార్థనిధే హృదయే కలయే విమలం చరణం భవశంకరదేశికమే శరణం. భవశంకరదేశికమే శరణం. భవశంకరదేశికమే శరణం. కాంచీపుర కామకోటి నిలయ అయిన కామాక్షి పరదేవతకు నమస్కరిస్తూ జగద్గురు పరంపరంతటికీ నమస్సులు సమర్పణ చేసుకుంటూ పరమ పావనమైన ఆదిశంకర భగవత్పాదుల వారి యొక్క జయంత్యుత్సవాలలో భాగంగా ఇక్కడ నిర్వహిస్తున్నటువంటి శంకర ఉత్సవాల్లో అందులో పవిత్రమైన ఈ వేదమయమైన ఈ ప్రాంగణంలో మనం భగవత్ సన్నిధిలో కూర్చొని భగవత్పాదుల వారు అనుగ్రహించినటువంటి దివ్యవాక్యాల్ని చెప్పుకోబోతున్నాం. ananda lahari భగవత్పాదుల వారు జగదంబను ఉద్దేశిస్తూ చేసినటువంటి దివ్య స్తోత్రం. ఇప్పుడు చెప్పుకునేది ఆ మూడింటిలో ఒకటి. ఒకటి శంకరులవే రెండు ఆనందలహరులు ఉన్నాయి.
ఇంకొకటి అప్పయ్య దీక్షితుల వారు రచించిన ananda lahari. అది కానీ ముట్టుకుంటే కొన్ని రోజులు పడుతుంది, అంత విస్తారమైన అంశం ఆ ananda lahari. అదొక విశిష్టమైనటువంటి అంశం. పైగా ఉపనిషద్వాక్యాలన్నింటినీ కూడా గుదిగుర్చి చేసినటువంటి ఒక అద్భుతమైనటువంటి గ్రంథం ananda lahari. అందులో విశేషంగా ఉపనిషత్తుల్లో చెప్పిన ఆనందమీమాంస, ఆనందమయ కోశం, వీటి వివరణంతా చేస్తూ ఆ బ్రహ్మానందం, ఆనందో బ్రహ్మేతి వ్యజానాత్ అని చెప్పబడ్డ తత్వమేమిటి అనేదాన్ని అన్ని ఉపనిషత్తుల సారాంశంగా అందించారు అప్పయ్య దీక్షితుల వారు. మన అనేక మార్లు అప్పయ్య దీక్షితుల వారి గురించి స్మరణ చేసుకున్నాం. ఎప్పుడైనా గురు అనుగ్రహం వస్తే ఆ గ్రంథం మరొకసారి పట్టుకోవచ్చు. కానీ చాలా బరువైన గ్రంథం, అందులో సందేహం లేదు. అన్ని ఆనందలహరుల్లోని పెద్ద గ్రంథం అదే, చాలా విస్తారమైనటువంటి గ్రంథం అది. దానికి భాష్యం అప్పయ్య దీక్షితుల వారే రాశారు ఒక్కొక్క శ్లోకానికి. అదొక విశేషమైన అంశం. ఆ మహాగ్రంథాన్ని మనం ఇక్కడ స్మరించుకుంటున్నాం. దానికి కారణం ఏంటంటే శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారే అనిపిస్తుంది. ఎందుకంటే ఆదిశంకరుల తర్వాత మళ్ళీ ఆదిశంకరులంతటి వారు ఎవరయ్యా అంటే అప్పయ్య దీక్షితుల వారు. సాక్షాత్ శివావతారం అంటారు చంద్రశేఖరుల వారు. పైగా అప్పయ్య దీక్షితుల వారి యొక్క ఆలయాన్ని అంతటినీ ఉద్ధరణ చేసింది కూడా మహాస్వామి వారే. వారికి ప్రత్యేకంగా ananda lahari గ్రంథంపై చాలా ప్రీతి ఉన్నది. ఇది ఒక ananda lahari. ఇక ఆదిశంకరుల ఆనందలహరిలో ఇప్పుడు చెప్పుకోబోతుంటే 20 శ్లోకాలు అమ్మవారిని స్తుతిస్తూ చేసినటువంటి ఒక స్తోత్ర కావ్యం. ఇది కాకుండా మరొక ananda lahari శంకర భగవత్పాదుల వారు ఇచ్చేది soundarya lahari. సౌందర్యలహరికే మరొక పేరు ananda lahari అని. అయితే సౌందర్యలహరిలో మొదటి 49 శ్లోకాలకు ananda lahari అని పేరు, తర్వాత 51 శ్లోకాలకు soundarya lahari అని పేరు. అందుకు శంకరులు రెండు ఆనందలహరులు అన్నాం కానీ ఒక ananda lahari సౌందర్యలహరిలో అంతర్భాగమే. అయితే శంకరులు మొత్తం దానికి soundarya lahari అని పేరు పెట్టారా అంటే విద్యారణ్యుల వారి శంకర విజయం రాస్తూ మొత్తం ఆ గ్రంథానికి శివయువతి soundarya lahari అని soundarya lahari గ్రంథంగా పేర్కొన్నారు. కానీ అనేక మంది వ్యాఖ్యాతలు మొదటి 49 శ్లోకములను ananda lahari అని, తర్వాత వాటిని soundarya lahari అని పేర్కొన్నారు. ఆ ఆనందలహరిలో అద్భుతమైన అమ్మవారి యొక్క శ్రీ విద్యా రహస్యాలన్నీ చెప్పడం జరిగింది. అంతేకాదు మొత్తం 49 శ్లోకాల్లో lahari అనే పేరుతో 2 శ్లోకాలు వస్తాయి. ఒకటి కతిచన చిదానంద లహరీం, అక్కడ చిదానంద లహరీం అనే మాట వచ్చింది. మరొకటి పరమాహ్లాద లహరీం అని మరొక మాట వస్తుంది. ఆ రెండు లహరులు అక్కడొచ్చాయి. ఇప్పుడు ఈ చెప్పుకోబోతున్న ananda lahari అందులో భాగం కాదు, ఇది విడిగా మళ్ళీ ananda lahari అని శంకరుల వారు రచించినటువంటి స్తుతి. అంటే అక్కడ ఆనందలహరిలో ఏ పరదేవత స్తుతింపబడిందో ఆ పరదేవత ఇక్కడ కూడా స్తుతింపబడింది. ఆవిడెవరు అంటే ananda lahari.
ఇప్పుడు ananda lahari మాటకు నిర్వచనం చెప్పుకోవడానికి మనకి సౌందర్యలహరిలోంచి రెండు వాక్యాలు దొరికే. చిదానంద lahari అని, మామూలు ఆనందం కాదు అది, చిదానందం. అది సచ్చిదానందం, నిజమైన ఆనందం చిదానందమే. మిగిలినవన్నీ కూడా మనం అనేక మార్లు చెప్పుకున్నట్టు భ్రమానందాలు, జడానందాలు. అది బ్రహ్మానందం, చిదానందం. అందుకే చిదానంద lahari అన్నారు. ఆ చిదానంద లహరిని అందరూ తెలుసుకోగలరా అంటే భజంతి త్వాం ధన్యాహ కతిచన చిదానంద lahari. ఎవరో కొద్దిమంది ధన్యులు. ధన్యులు అంటే ఎందుకు జన్మించారో దానిని సాధించిన వారు, జన్మ చరితార్థం చేసుకున్నవారు, కృతార్థతని పొందినవారు, పరమపురుషార్థమైనటువంటి చతుర్థ పురుషార్థమైన మోక్షాన్ని పొందడానికి యోగ్యులైనటువంటి వారు ఎవరో వారు. వారు ఎక్కువ మంది ఉండరు. బహూనాం జన్మనామంతే జ్ఞానవాన్ మాం ప్రపద్యతే అని చెప్పినట్టు వాసుదేవ సర్వమితి సమహాత్మ సుదుర్లభ. ఆ సుదుర్లభ అనే విషయమే కతిచన అనే మాటలో చూపిస్తున్నారు ఇక్కడ. ఏ కొద్ది మందో ఆ చిదానంద lahari అని అమ్మవారిని పట్టుకోగలుగుతున్నారట. దధతి పరమాహ్లాద lahari అంటారు మరొక చోట. పరమ ఆహ్లాద lahari, ఆహ్లాదము అన్న ఆనందమే, పరమ ఆహ్లాద. అక్కడ ఆనందానికి పరమ విశేషణం, ఇక్కడ ఆనందానికి చిత్ విశేషణం. అందుకే చిదానంద lahari, పరమాహ్లాద lahari. అందుకే ఇది మామూలు ఆనందం కాదయ్యా బాబు. ఆనంద మీమాంసలో తైత్తిరీయంలో చెప్పిన దాంట్లో స్వాత్మానంద లవీభూత బ్రహ్మాద్యానంద సంతతి అని చెప్పినట్లుగా మనుష్యానందం మొదలుకుని బ్రహ్మలోక ఆనందం వరకు అన్ని ఆనందములు ఈ అఖండ బ్రహ్మానందమునందు లవలేశములవుతాయో అఖండ బ్రహ్మానంద రూపిణైనటువంటి అమ్మవారు. ఇవి మొత్తం 20 శ్లోకములు. 20 శ్లోకములు స్తుతింపబడుతున్నది పరదేవత. ఆ పరదేవత ఎవరయ్యా అంటే అమ్మవారంటే ananda lahari. జగద్గురువులు మరొక ananda lahari ఉందంటూ shivananda lahari. అక్కడ అసలు ananda lahari శబ్దం అక్కడ కనిపిస్తుంది పూర్తిగా మనకి. కానీ మళ్ళీ మనం భ్రమపడకుండా శివ అనే శబ్దం వేశారు అక్కడ మళ్ళీ. అది శివానందం. శివానందం వేరు, మళ్ళీ చిదానందం వేరు కాదు. శివ, చిదా, తర్వాత పరమ అన్నీ కూడా ఒకే విషయాన్ని చెప్తున్నాయి, ఆనంద వస్తువునే. అందుకే అమ్మవారంటే ఆనంద స్వరూపిణి, ఆనందమే సౌందర్యం కనుక soundarya lahari. ఇప్పుడు ప్రారంభ శ్లోకాన్ని ఒక్కసారి చెప్పుకుని మిగిలిన విషయాలు గమనించుకుందాం. భవాని స్తోతుం త్వాం ప్రభవతి చతుర్భిర్నవదనైః ప్రజానామీశానస్త్రిపురమథన పంచభిరపి నషడ్భిస్సేనానీః దశశతముఖైరప్యహిపతిః తదాప్యేషాం కేషాం కథయ కథమస్మిన్ అవసరః. ఇది మొదటి శ్లోకం. ప్రారంభ శబ్దమే మనకి భవానితో ప్రారంభించారు. శంకరుల వారికి ఇష్టమైనటువంటి అమ్మవారి పేరేదయ్యా భవాని. అందుకు శంకరులు సౌందర్యలహరిలో కూడా భవాని త్వంతో ప్రారంభించారు.
అదేవిధంగా భవానీ భుజంగ ప్రయాతం అని శంకర భగవత్పాదుల వారిది మరొక అద్భుతమైన రచన ఉంది. భవానీ భుజంగ ప్రయాతంలో ప్రారంభంలోనే షట్చక్ర వివేచనము అంతా జరుగుతుంది. మొత్తం 12 శ్లోకాలు. నిజానికి ఆదిశంకరుల తొలి రచన ఇదే అని చెప్తారు ఇక్కడ. ఆదిశంకరులు భవానీ భుజంగ ప్రయాతం తొలి రచన కాదయ్యా, కనకధారా స్తోత్రం 6 ఏళ్లకే చెప్పారు కదా అంటే దానికంటే మునిపే దీన్ని చెప్పారు అని అనేక మంది శాస్త్రవేత్తలు ఒప్పుకున్న విషయం. అందుకే భవానీ భుజంగ ప్రయాతం అందులో మొట్టమొదటిగా షట్చక్ర వివేకం చేస్తూ కుండలిని విద్యారూపాన్ని అందులోనే భావన చేస్తారు. అందుకే మహాత్ముల విషయం ఏంటంటే తొలి రచన ఒకలాగా తుది రచన మరొకలాగా ఉంటే వాళ్ళు మామూలు వాళ్ళు అవుతారు. తొలి రచన నుంచి తుది రచన వరకు ఒకే ప్రజ్ఞ చూపించారంటే వారు మహాత్ములు, వాళ్ళు అవతార పురుషులు. అందుకు పుట్టుకతోనే బ్రహ్మజ్ఞుడు గనక మహానుభావుడు కనకధారా స్తోత్రంలోనే soundarya lahari సారాన్ని అంతటి అందించగలిగారు. మనం అనేక మార్లు చెప్పుకున్నాం, శ్రీచక్ర వివేచనం అంతా అందులోనే కనబడుతుంది. దానికంటే మునుపొచ్చిన భుజంగ ప్రయాతంలో ఇంకా ఆశ్చర్యకరమైన అంశాలు అనేక చోట్ల కనబడుతూ ఉంటాయి. అదొక ప్రత్యేక గ్రంథం, మళ్ళీ దాని పేరు ప్రస్తావిస్తే అది తెలుసుకోవాలనిపిస్తుంది. కానీ అనేక చోట్ల భవానీ శబ్దాన్ని చెప్తారు. ఇది కాకుండా మరొకటి భవానీ అష్టకమని రచిస్తూ గతిస్త్వం గతిస్త్వం త్వమేకా భవానీ అని ఒక విశిష్టమైన శ్లోకాల రచన కనబడుతుంది. అది చదివితే ఇంకా మరొక ఆనందం కలుగుతుంది. నిజానికి అన్ని అహంకారాలు కరిగిపోవాలంటే ఆ స్తోత్రం చదువుకోవాలండి. ఎందుకంటే కాస్త తత్వ వివేచన మొదలు పెడితే అహంకారం కూడా పక్కన వస్తూ ఉంటుంది, అదొక ప్రమాదకరం. దానితో మనం సాధించగలమని. కానీ నాకేమీ తెలియదమ్మా, నువ్వు మాత్రమే గతి అనే భావం అందులో మనకు కనబడుతుంది. గతిస్త్వం గతిస్త్వం త్వమేకా భవాని, అందులో నొక్కి చెప్పడం గతిస్త్వం గతిస్త్వం అని. అందులోనే నతాతో న మాతా న బంధుర్న దాత న పుత్రో న పుత్రి న భృత్యో న భర్త న జాయ న విద్య న వృత్తిర్మమైవ గతిస్త్వం గతిస్త్వం త్వమేకా భవాని. తల్లి తండ్రి బంధువు ఏదీ నాకు లేదమ్మా, నువ్వే. నిజానికి జీవుడికి అసలు గతి ఏమిటి? ఆ తల్లే. కానీ వీడి గతి వాడు గతి అని పట్టుకుంటూ ఉంటామే, ఇవేవి గతి కాదు, భవానీయే గతి. అందుకే భవానీ అనే శబ్దం ఆయనకి అంత ప్రీతిపాత్రమైనది. అందుకే ద్వైత విశిష్టాద్వైత అద్వైత సమన్వయం చేసే ఒక అద్భుతమైన శ్లోకాన్ని భవానిత్వం దాసే మయి వితర దృష్టిం కరుణాం ఇతి స్తోతుం వాంఛన్ కథయితి భవాని త్వమితి యః తదైవ త్వం తస్మై దిశసి నిజ సాయుజ్య పదవీం ముకుంద బ్రహ్మేంద్ర స్ఫుటముకుట నీరాజిత పదాం అనేటువంటి అద్భుతమైన శ్లోకంలో మనకి భవానిత్వంలోనే అహం బ్రహ్మాస్మి తత్వమసి వాక్యములు సమన్వయం చేశారు మహానుభావుడు. ఆ ఒక్క శ్లోకం చాలు, శంకరులు మాత్రమే soundarya lahari రాయగలరు, ఇంకో రచించలేరని చెప్పడానికి. ఇంకేమున్నది? అమ్మవారిపై భక్తితో దీన్ని చక్కగా చదువుకునేటప్పుడు స్తోత్ర రచనకి కొన్ని మర్యాదలు ఉన్నాయి. ఏవి నాలుగు పదాలు తోచితే పెట్టేసి భగవంతుని పొగిడేయడం కాదు. ముందు స్తోత్ర రచనకు ఉండవలసిన లక్షణం ఏంటంటే, త్యాగరాజస్వామి వారు చెప్తారు, నిగమ శిరోర్థము కలిగిన నిజవాక్కులతో అన్నాడు మహానుభావుడు. నిజవాక్కులు అంటే నీదైన అనుభూతిలోంచి పలకాలి. అంతేగాని 10 పుస్తకాల్లోంచి వాక్యాలు తెచ్చి వీడుకు స్తోత్రం రచిస్తే దానిలో హృదయం ఉండదు. అందుకే నిజవాక్కులు, తనదైనటువంటి హృదయ నివేదన అందులో కనిపించాలి. దానికి తోడు నిగమ శిరోర్థము కలిగిన అంటే వేదాంతార్థములు అందులో కలిసి ఉండాలి. పైగా ఉపాసనా పరంగా చెప్పబడిన మర్మములన్నీ అందులో ఉండాలి. అప్పుడు ఆ స్తోత్రం మొదట దాన్ని రచించిన వాడికి, తర్వాత పారాయణ చేసిన వారికి కూడా ఫలితం కలిగిస్తుంది. అయితే స్తోత్రాల మహిమల్ని చెప్పేటువంటి కొందరు ఋషితుల్యులైన మహాత్ములు ananda lahari మహిమని చెప్తూ ఇది సర్వపీడా పరిహారం అని చెప్పారు. వారికి అత్యంత ప్రీతిపాత్రమైన భవానీ శబ్దాన్ని ముందు మనం మననం చేసుకుందాం. భవానీ స్తోతుం త్వాం ప్రభవతి చతుర్భిర్నవదనైహి. భవానీ శబ్దానికి అర్థం చెప్పుకునే ముందు శ్లోక భావాన్ని ముందు గ్రహించుకోవాలి. మహాస్తోత్రములు ఏవి ప్రారంభం చేసినప్పటికి కూడా చిత్రం ఏంటంటే నేను నిన్ను స్తోత్రం చెయ్యలేను అంటూ ప్రారంభిస్తారండి. చెయ్యబోయేది స్తోత్రం, కానీ చెయ్యలేమంటూ ప్రారంభిస్తారు. ఇది చాలా ముఖ్యమైనది. అందుకే భగవద్ ఆరాధనకు ముందు మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే మనం చెయ్యలేము అని తెలుసుకుని చేయాలట. ఇదేంటంటే అహంకార త్యాగం చేసాకే ఆరాధన చేయాలి అని చెప్తున్నారు ఇక్కడ. అహంకార త్యాగం, మన ఆరాధన చేసేము అంటే మన ఆరాధన భగవంతుడికి అవసరమా, లేక మనం ఆరాధించగలమా? అందుకే కొలుచుకుంటున్నాం భగవంతుడిని ఒక మాట అంటాం. కొలుచుకోవడం అనే మాట ఎంత బాగుందండి. తెలుగు వాళ్ళు అంటూ ఉంటారు భగవంతుడిని కొలుచుకుంటున్నారండి అని. నిజంగా చాలా గొప్ప మాట. భగవంతుని మనం కొలుచుకుంటున్నాం. కొలుచుకోవడం అంటే అర్థం ఏంటి? మనం ఎంత తీసుకోగలమో అంత తీసుకోగలం, అంతే. గంగానది దగ్గరికి వెళ్తాం, ఒక పాత్రతో తెచ్చుకుంటాం నీళ్ళని, అది కొలుచుకోవడం. అలాగే నామరూపాల గందన భగవంతుణ్ణి నామంతో రూపంతో కొలుచుకుని ఒక పరిమితి భావం తెచ్చుకుని ఆయన మనం ఆరాధన చేయగలుగుతున్నాం. కానీ కొలుచుకోవడం అనేది అంత గొప్పగా సరిపోయింది మనకి. ఆయన్ని మన బుద్ధితో, మన క్రియతో, మన వాక్కుతో ఎంత తెచ్చుకోగలమో అంత తెచ్చుకుంటున్నాం. అందుకే తెలుగు వాళ్ళ కొలుచుకోవడం అనే మాట అంత బాగున్నదండి. అది కొలుచుకుంటున్నాం. మేము ఎంత చేయగలమో అంత చేయగలం, కానీ నిజంగా ఆ పరతత్వాన్ని సంపూర్ణంగా గ్రహించే శక్తి మనకు లేదు. ఈ భావం ముందు కావాలి. అందుకే అహంకార త్యాగం. మీరు గమనించండి, ఏ మహాస్తోత్రాలకైనా ఈ లక్షణం కనిపిస్తుంది. శంకరుల వారే soundarya lahari ప్రారంభంలోనే ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్య ప్రభవతి అని అంటున్నారు. అమ్మా, నేను స్తుతించాలన్నా నమస్కారం చేయాలన్నా ఎన్నో పుణ్యాలు చేయని వాడు ఎలా చేయగలడమ్మా అంటున్నారు. అంటే అమ్మవారిని ఆరాధన చేయాలన్నా స్తుతించాలన్నా వ్యక్తికున్న శక్తి సరిపోదు. అయితే ఎలాగూ సరిపోదు తెలుసుకోలేమని చెప్పి మానేయడం కూడదుట. అది చెప్తున్నారు ఇక్కడ. స్తోత్రం చెయ్యలేమంటూ చేయడం ఎందుకంటే స్తోత్రం మానేస్తే బాగుంటుంది కదా, మానేయకూడదుట. అదొకటి.
మనం ఉదాహరణ చెప్పుకోవాలంటే దాహం వేసిందని గంగానది నీరంతా తాగలేం ఎలాగును, కానీ ఎంత మనకు అవసరమైనంత ఎలాగూ తెచ్చుకోగలం. భగవంతుడికి మన స్తుతి అవసరం లేదు మొదటిది. రెండు, మన స్తుతితో ఎంత చేసామో అంతే భగవంతుడు కాదు. ఈ రెండు తెలుసుకుని మన వాక్కును పవిత్రం చేసుకోవడం కోసం, మన మనస్సుని శుద్ధం చేసుకోవడానికి, భగవన్మయం చేసుకోవడానికి స్తోత్రం మనకు అవసరం. ఆ చేసేటప్పుడు అమ్మా నిన్ను స్తుతించడం అనేది నా వల్ల కాదు కదా, పెద్దవాళ్ళ వల్ల కూడా కాదు, అది కూడా చెప్తున్నారు. ఇది ఒకటి ఇంకా బాగుంది. ఏదో నా వల్ల కాదు అంటే మనకు మాత్రమే అని, నాకంటే పెద్దవాళ్ళు ఉన్నారు వాళ్ళ వల్ల కూడా కాదు. అది ప్రారంభంలో వివరిస్తున్నారు. అమ్మ నిన్ను స్తోతుం త్వాం ప్రభవతి చతుర్భిర్నవదనైహి, నాలుగు వదనాలతో సృష్టికర్త అతడు కూడా నిన్ను స్తుతించలేడు. మొట్టమొదటి చూపిస్తున్నారు ఈ వాక్యాన్ని. అంటే బ్రహ్మగారు స్తోత్రం చేయాలంటే అర్హత ఆయనకే ఉందండి మొట్టమొదట. ఎందుకంటే నాలుగు వేదాలు నోట్లో పెట్టుకున్నవాడు ఆయనకే సాధ్యం అవ్వాలి, అలాంటి ఆయనకు కూడా సాధ్యం కాదు. ఇది మొట్టమొదటి మాట. రెండవది, ప్రజానామీశాన త్రిపురమథన పంచభిరపి. నాలుగు తలకాయల వాడి తర్వాత మరొక ఆయన ఉన్నట్టు ఐదు తలకాయల వాడు పంచభిరపి. ఆయన ఎవరయ్యా అంటే త్రిపురమథన, స్వయంగా వాళ్ళ ఆయన త్రిపురమథనుడు, త్రిపురాసుర సంహారకుడు. పైగా ప్రజానామీశాన, ఈశాన సర్వ విద్యాన, అది గుర్తు చేస్తున్నారు ఇక్కడ. అందుకే ఈశాన శబ్దాన్ని ప్రయోగించడంలో విశేషం అది. ప్రజానామీశాన, సర్వజీవులకి ప్రభువు అయిన ఈశాన శబ్దంతో మనం ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం అయినటువంటి ఆయన కూడా కేవలం ఐదు ముఖాలు మాత్రమే అని అర్హత కాదు. ప్రజానాం ఈశాన అయినప్పటికీ, త్రిపురమథనుడు అయినప్పటికీ ఆయన తన ఐదు ముఖాలతో నేను స్తోత్రించలేడు. ఇంకా వాళ్ళ అబ్బాయి గారు ఉన్నారు, ఆయన మరో మొహం ఎక్కువ. అదే నషడ్భిస్సేనానీహి, సేనాని ఉన్నాడే సేనాపతి, దేవసేనాపతి, ఆయన షడ్భిహి ఆరు ముఖాలు వేసుకున్నా ఆయన స్తుతించలేడు. ఇంకొక ఆయన ఉన్నట్ట అహిపతి ఆదిశేషు. ఈయన చెప్పాడంటే విష్ణువు, అది అనంత సంకర్షణ అంటే విష్ణువుని చెప్పినట్లు. ఆయన ఎవరయ్యా అంటే దశశతముఖై అపి అహిపతి అన్నారు ఇక్కడ. అహిపతి అంటే ఆదిశేషువు. ఆయనకు దశ శత ముఖములు ఉన్నాయట. దశ శత 10 × 100, 1000 ముఖాల వాడు, 1000 నోళ్లవాడైనటువంటి అనంతుడు ఆయన అహిపతి ఆదిశేషువు. ఎందుకంటే కేవలం నోళ్లకే కాదండి, ఆదిశేషువు విద్యాగురువు కూడా. మరి ఆయనగా పతంజలి శబ్దశాస్త్రవేత్త. అందుకే 1000 తలకాయలంటే ఊరికనే తలకాయలు కాదు, 1000 తలకాయల జ్ఞానం ఉన్నవాడు, అది అక్కడ అర్థం. ఆయన మొత్తానికి 4 ముఖాల నుంచి వేల ముఖాల వరకు, మధ్యలో 5 ముఖాల వాడు, 6 ముఖాల వాడు, వీళ్ళందరూ కూడా ఎంత ప్రయత్నించినప్పటికీ కూడా నిన్ను వర్ణించలేరు.
అటువంటప్పుడు తథాన్యేషాం కేషాం కథయ కథమిస్మిన్ అవసర, ఇక ఇతరుల చేత ఏ విధంగా అవుతుందమ్మా అన్నాడు. ఇక్కడ ప్రారంభంలోనే నిన్ను స్తుతించడం నా వల్ల కాదని కాదు, ఎవరి వల్ల కాదని చెప్పాడు ఇక్కడ మహానుభావుడు. అంత గొప్పగా ప్రతిపాదన చేశాడు. ఈ చెప్పడంలో మరొక ఉద్దేశం, అది తెలుసుకోవాలి. స్తుతించడం నా వల్ల కాదని వదిలేయడం కాదు, వాళ్ళు వదిలేశారా అది చెప్తున్నాడు ఇక్కడ. వాళ్ళు వదలలేదే, నాలుగు ముఖాల బ్రహ్మగారు నిన్ను స్తోత్రిస్తూనే ఉన్నారు, అటువైపు ఐదు ముఖాల వాడు స్తోత్రం చేస్తూనే ఉన్నాడు, ఆరు ముఖాల వాడి పని ఎప్పుడు నిన్ను ఉపాసించడమే. వీళ్ళందరూ శ్రీ విద్య ఉపాసకులండి, సామాన్యులు గారు, వాళ్ళని ఇక్కడ ప్రస్తావన చేస్తున్నాడు. ఇక అనంతుడు ఆదిశేషువు, ఆయన నిన్ను ఉపాసిస్తూనే ఉన్నాడు, మానేశారా? వాళ్ళు స్తోత్రం చేయలేదు, అయినా చేస్తున్నారు. అంటే వాళ్ళ తలకాయలకి ఎంత జ్ఞానం ఉందో అంత జ్ఞానంతో వాళ్ళు స్తోత్రం చేస్తారు, నా తలకి ఎంత జ్ఞానం ఉందో అంత దాంతో నేను స్తోత్రం చేస్తాను. మొత్తానికి ఎవడుకున్న జ్ఞానంతో వాడు భగవంతుడిని ఆరాధించవలసిందే, అది చెప్తున్నారు ఇక్కడ. అందుకు ఒక ఆయన అన్నారు, రామాయణం చదువు, భావించు, బాగా భావిస్తే రాయు, రామాయణం రాయడం చేతకపోతే రామకోటి రాసుకో అని చెప్పారు. దీని అర్థం ఏంటి? నీ తెలివి ఎంత మేరకు వెళ్ళగలుగుతుందో అంతవరకు భగవంతుడిని ఆరాధించవలసిందే. అది చెప్పడంలో ఉన్న ఉద్దేశం. ఒకటి, ఎవరి వల్ల కాదని చెప్పడం. రెండు, కాదని వదలరాదు, ఎవరికున్న జ్ఞానంతో వాళ్ళ అమ్మవారిని కొలుచుకోవాల్సిందే, అదొకటి. ఇంకొక వైపు అద్భుతమైన భావం ఏంటంటే మనసుకి మాటకి అందని తల్లి. ఇది దీనిలో చెప్పినటువంటి పరమమైన అంశం ఏంటంటే మనస్సుకి మాటకి అందదు. ఏది నువ్వు చెప్పేమంటే మాటతోనే చెప్తావు కదా. ఐదు ముఖాలు కాబట్టి 1000 ముఖాలు, ఒక గొంతు అరుపు బదులు 1000 గొంతులు అరుపు. మొత్తానికి ఎలా చూసినా గొంతు శబ్దము, తల అంటే జ్ఞానము, వాక్కు, ఈ రెండే కదా. జ్ఞానము అంటే మనసా అయింది, వాక్కు అంటే వాచ, మనసా వాచ, యతో వాచో నివర్తంతే అప్రాప్య మనసా సహా. అందు మనస్సుకి మాటకి అందని పరతత్వము, ఇది ప్రతిపాదన. ఒక్క శ్లోకంలో ఎన్ని విషయాలు అందించారు ఇప్పుడు తెలిసింది కదా మొత్తానికి. అందుకు ప్రధాన విషయం అమ్మవారు మనోవాగతీత, ఇది తెలుసుకోవాల్సింది. మనోవాచామ గోచరా, అది మాట. అది తెలుసుకుని అమ్మవారిని స్తుతించాలి. మనసు కందని తల్లి, మాట కందని తల్లి అంటూ మనస్సుతో మాటతో భావన చేయాలి. ఇది వివరిస్తున్నారు ఇక్కడ. పైగా వర్ణించినంత మాత్రం అనుభూతి దొరుకుతుందా? ఇది గొప్ప మాట అండి. వర్ణిస్తే మాత్రం అనుభూతి దొరుకుతుందా అంటే వర్ణించితే వర్ణించితే అంటే భక్తిభావం లభిస్తుంది, అమ్మవారిని కొంత గ్రహించగలం, కానీ సంపూర్ణంగా గ్రహించలేం. సంపూర్ణంగా అమ్మవారి తత్వం ఎవరికి తెలుసు? ఇది ఒకటి తెలుసుకోవాలి. లోకంలో మామూలు విషయాలే ఎంత వర్ణించినా అనుభూతికి రావు, అనుభవించాల్సిందే అంటారు ఇక్కడ. అంతే, అనుభవించాల్సిందే. అయితే మనం లోకంలో కొన్ని వర్ణిస్తుంటే అవతల వాడికి అర్థమవుతున్నాయంటే వాడికి అలాంటి అనుభవం ఒకటి ఉంది కనుక అది. అయితే లౌకిక విషయాలైతే ఒకే అనుభవం అందరికీ ఉంటుంది. ఒక లడ్డూ తిన్నాం, తీపిగా ఉందని వర్ణించాం, తీయగా ఉందండి అని వాడికి చెప్తే వాడు ఒక ఊహించగలడు, ఎందుకంటే వాడు ఒకప్పుడు తీపి తెలుసు కనుక. కనుక వీళ్ళందరికీ ఒక లౌకికానుభూతి అనేది వీళ్ళకున్న సామాన్య విషయం కనుక ఇది చెప్తే వాడు అర్థం చేసుకోగలడు. కానీ భగవద్విషయం, అమ్మవారి విషయం ఎవరు ఎవరికి చెప్పగలరు? ఎవరికి అర్థమవుతుంది?
పైగా ఒకే ఆ భగవద్ అనుభూతి పొందిన ఇద్దరు ఇంకేం మాట్లాడుకుంటారు వాళ్ళు అక్కడ? అది మాటకందనిది కదా. తర్వాత శ్లోకం ఒకటి చాలా అద్భుతమైన మరొక విషయాన్ని అందిస్తున్నారు. ఘృతక్షీరద్రాక్ష మధుమధురిమా కైరపి పదై విశిష్యానాక్షేయా భవతి రసనామాత్ర విషయ తథా తే సౌందర్యం పరమశివ దృంగ్మాత్ర విషయ కథంకారం బ్రూమః సకల నిగమాగోచరపదే. ఈ శ్లోకంలో మళ్ళీ విశేషం, ఎందుకంటే ఒక్క శ్లోకంలో అనేక భావాల్ని మేళవించడం అదే ఆదిశంకరుల యొక్క ప్రత్యేకత, ఇంకెక్కడ కనబడదు. పైగా స్తోత్ర సాహిత్యంలో కూడా వేదాంతత్వమే ప్రతిపాదన చేస్తారు. కొందరు అనుకుంటూ ఉంటారు మధ్యాధికారుల కోసం, మధ్యమాధికారుల కోసం స్తోత్రం అండి, ఉత్తమాధికారుల కోసం వేదాంత గ్రంథాలని. ఆ అంటున్నవాడు ఏ కేటగిరీలో ఉన్నాడో వాడికి తెలుసా? ప్రతివాడు నువ్వు మధ్యమా నువ్వు అధమా అంటే ఒప్పుకోడు, వాడికి వాడు ఉత్తమా అని మనసులో అనుకుంటూ ఉంటాడు. కనుక వాడికి వాడు ఉత్తమ అని వెంటనే వేదాంత గ్రంథాల దగ్గర కూర్చుంటానంటే ఎలా అండి? వయస్సు వచ్చినంత మాత్రాన వేదాంత గ్రంథాలకు అధికారం వచ్చింది అనుకోరాదు. పైగా వేదాంత గ్రంథాలు అధ్యయనం చేసి ఆనందించేవాడు భక్తి విషయాన్ని ఆనందించడు అనుకోవడం మరొక అజ్ఞానం. ఎందుకంటే భక్తిలో చెప్పబడుతున్న ఆనందానుభూతి ప్రభావం వేదాంతంలో ఉన్న బ్రహ్మానుభవానికి ఏమాత్రము వేరు కాదు. అందుకే మహాస్వామి వారు చెప్తారు, అద్వైతంలో భక్తి ప్రేమమయంగా ఉంటుందయ్యా అని చెప్పారు చంద్రశేఖరేంద్ర శాస్త్రి స్వామి వారు. అద్వైత భక్తిలో కేవలం బ్రహ్మానుభవం తప్ప మరేం ఉండదుట, అది ప్రేమమయంగా ఉంటుంది. అందుకే సాత్వస్మిన్ పరమ ప్రేమ రూప అని చెప్పిన నారద భక్తి సూత్రానికి కృష్ణ పరమాత్మ చెప్పిన చతుర్విధా భజంతే మాం జనాస్కృతనోర్జున ఆర్తో జిజ్ఞాసురర్థార్థి జ్ఞానీ చ భరతర్షభ, అక్కడ చివరి శ్రేణికి చెందినటువంటి పరాశ్రేణికి చెందిన జ్ఞాని అదేదో సాత్వస్మిన్ పరమ ప్రేమ రూప, రెండు ఒకటే స్థాయి విధి తెలుసుకోవాల్సింది. అందుకు ఉపనిషత్తులు ప్రతిపాదించిన మనోవాగతీతమైన ఏ బ్రహ్మతత్వం ఉందో అదే అమ్మవారు, ఇంకోటి కాదు అని మొదటి శ్లోకంలో ప్రతిపాదన చేస్తూ ఘృతక్షీరద్రాక్ష మధురిమ మధుమధిరమా కైరపి పదై విశిష్యానాక్షేయ భవతి. ఘృత క్షీర ద్రాక్ష ఇది చూపిస్తున్నారు ఇక్కడ. అంటే నెయ్యి, పాలు, ద్రాక్ష వీటి యొక్క తీయదనాన్నే వర్ణించాలంటే మాటలు చాలదు. ద్రాక్ష తీపిగా ఉంటుందండి, ఎలా ఉంటుందంటే అని నేను ఎంత చెప్పినా మాత్రం ద్రాక్ష తీపిదనం రుచి అనుభవానికి వస్తుందా? అది మాటే మాత్రమే. ద్రాక్ష తీయగా ఉంటుందనేది మాటతో చెప్తే తెలియదు, ద్రాక్ష పండు తినాల్సిందే. అందుకు ద్రాక్ష పండు తీయదనం అది వచస్సుకు సంబంధించిన విషయం కాదమ్మా, రసనామాత్ర విషయ అన్నారు ఇక్కడ. అది రసనామాత్ర విషయం, అది నాలికకి సంబంధించిన విషయం, మాటకు సంబంధించిన విషయం కాదు. ఎంతసేపు తీయగా ఉంటుంది తీయగా ఉంటుందండి ఎలా చెప్పగలం? కనుక లోకంలో కనబడే ఘృత, క్షీర, ద్రాక్ష ఇవన్నీ కూడా ఎంత నువ్వు తీయని పదాలతో చెప్పు అంటే మంచి లేత లేత పదాలు ఎంచుకుని తీపిదనానికి సంబంధించిన శబ్దములన్నీ కవిత్వంలో చెప్పినా, ద్రాక్ష పండుని వర్ణించినా ద్రాక్ష రుచి తెలియాలంటే ఆ మాటల వల్ల లాభం లేదని నోటికి తగలాల్సిందే.
ఒక ద్రాక్షే కాదు, ఏదైనా లోకంలో ఒక విషయమే నీకు కేవలం అనుభవం మాత్రమే తప్ప వాక్కు తెలియజేయదే. అలౌకిక విషయాన్ని నువ్వు ఎలా చెప్పగలవయ్యా? అది ఇక్కడ చూపిస్తున్నారు ఇక్కడ. అయితే లోకంలో విషయం మాటకు దొరకదు, రసనామాత్ర విషయం. మరి అమ్మవారి విషయం మాటకు దొరకదు, అది ఏ విషయం? రసనామాత్ర విషయం కాదు, అది పరమశివ దృంగ్మాత్ర విషయ. అద్భుతమైన మాట అండి. నిజానికి ananda lahariలో అనిపిస్తుంది ఒక్కొక్క శ్లోకం నుంచి ఒక్కొక్క సూత్రం తీయవచ్చు మనం.